Hello friends, welcome to Anjali happy vlog. చూసారు కదా, మళ్ళీ మేము మా మా చుట్టాలు వచ్చి లాస్ట్ టైం అయితే వేసి చూసారుగా. మళ్ళీ ఇప్పుడు చపాతీలు అట్నే వచ్చాం. చపాతీ పిండి ఎట్లే చపాతీ సారీ బచ్చప్పలు బచ్చప్పలు ఎట్లా వేసి చూడు.
చపాతీలు కాదు అది బక్షప్ప.
ఒక పాట్ ఒకటి రోటి ఈ రోటి మళ్ళీ అంతా మాడిపోయింది. మా నాన్న వేసింది అది, అమ్మమ్మ వేస్తుంది, మా అమ్మమ్మ కుకింగ్ చేస్తుంది. మళ్ళీ మా అమ్మమ్మ ఆయిల్ పెడితే అంతే, నెయ్యొద్దు ఏమొద్దు ఇక
మాట్లాడమని రాలని మాట్లాడమని.
ఉట్టినే కదా.
మీ నా మీ నాన్న చేసింది ఆయిల్ నెయ్యి నెయ్యి.
అమ్మమ్మ
నెయ్యి నెయ్యి ఇది
నెయ్యి వేసిరా?
వేసినాం,
చూసారు కదా గైస్, వాళ్ళు నెయ్యి
నెయ్యి వేసినాము, ఆయిల్ వేసినాము, పప్పు వేసినాము, బెల్లం వేసినాము.
పప్పు ఎవరైనా పప్పు వేస్తారా?
అరే చెప్పాలని పప్పు వేస్తారు.
పప్పే,
పప్పు ఎవరు వేస్తారో నాకు తెలియదు.
శనగపప్పు, బెల్లము, మైదం
బెల్లం
చూపి మన బక్షప్పలు చూపి.
పిండి, రవ్వ.
బచ్చలు చూపిస్తున్నావు గైస్.
అన్ని ఎవరి కోసం అవన్నీ?
ఇదంతా ఎవరికి?
నా కోసమే చేస్తుర్రు ఇవన్నీ.
నా కోసమే వేస్తారు వీళ్ళు. చూశారు కదా, ఏ నా
నాని నాని ఆమె కోసం అంటారు.
ఆన్నాను మళ్ళా మోహన్ కోసం అన్న ఆన్నాను.
కోసము నా కోసము చూశారు కదా గైస్, ఎంత చేసిరు. మళ్ళీ ఇప్పుడు బచ్చప్పాలి ఇరవై ఇది అనుకోకండి అనుకోకండి రోటీ ఇది అనుకో ఏమనుకోకండి.
ఇది ఇది వాళ్ళు ఎందుకు అనుకుంటారు తెలియదు. నువ్వు
నువ్వు అనుకోకు.
ఏమైతే చెప్తే
గిటు పెట్టు. పెంక
చపాతి బాగుంది గాయస్.
చెప్పతారా అది?
చపాతి
పదార్థం చెప్పదానే చెప్తాను, బచ్చాలని చెప్తలేడు.
ఇంత కష్టపడి మూడు గంటలు కష్టపడితే చపాతి అంటుండు వాళ్ళ నాయనమ్మ.
మా మోను వాళ్ళ నాయనమ్మలు, మా మోను వాళ్ళ అమ్మమ్మ ఇద్దరం కలిసి బచ్చాలు చేసినాము మా మోను గురించి. అందరం కలిసి తింటున్నాం.
బాయ్ గాయస్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.